అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో తలపెట్టిన రెజాంగ్ల రజ్ కలశయాత్రను జయప్రదం చేయాలని అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ పిలుపునిచ్చారు. యాదవులను చైతన్యం చేసి వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోవడానికి జరుగుతున్న యాత్రను జయప్రదం చేయాల్సిన బాధ్యత యాదవులందరిపైన ఉందన్నారు. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని యాదవ సంఘం భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 1962లో జరిగిన ఇండియా చైనా యుద్ధంలో 120 మంది యాదవ యుద్ధ వీరులు వీరమరణం చెందారని తెలిపారు. ఇండియా చైనా సరిహద్దు ప్రాంతమైన రెజాంగ్లా ప్రాంతంలో చైనా మిలిటరీకి చెందిన 1300 మంది జవాన్లను హతమార్చి 120 మంది యాదవ జవాన్లు వీరమరణం పొందారని తెలిపారు. వీరమరణం పొందిన యాదవ అమరవీరులను గౌరవిస్తూ రెజిమెంట్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న యాదవులను చైతన్యవంతం చేయడంతో పాటు రెజిమెంట్ ప్రకటించాలని డిమాండ్తో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రెజాంగ్లా రజ్ కలశయాత్ర చేపట్టామని, ఈ యాత్ర ఇప్పటికే 9 రాష్ట్రాలలో పూర్తి చేసుకుని శనివారం రోజు తెలంగాణ రాష్ట్రంలోకి చేరుకుందని తెలిపారు. తెలంగాణలో జరిగే యాత్రలో భాగంగా ఈ నెల 12న నల్గొండ జిల్లాలోకి యాత్ర ప్రవేశిస్తుందని, ఉదయం 10 గంటలకు దేవరకొండలో సమావేశమైన అనంతరం ర్యాలీగా బయలుదేరి 12 గంటలకు కొండమల్లేపల్లికి చేరుకుంటుందని తెలిపారు. అక్కడి నుండి 1 గంటకు గుర్రంపోడుకు, మధ్యాహ్నం 3 గంటలకు నల్గొండ పట్టణానికి చేరుకుంటుందని చెప్పారు. యాదవులు అధిక సంఖ్యలో తరలివచ్చి యాత్రకు స్వాగతం పలికి విజయవంతం చేయాలని కోరారు. మీడియా సమావేశంలో పిల్లి రామరాజు యాదవ్, లొడంగి గోవర్ధన్ యాదవ్, సోమరబోయిన సుధాకర్ యాదవ్, ఎల్వి యాదవ్, గోగుల శ్రీనివాస్ యాదవ్, ఎడ్ల శ్రీనివాస్ యాదవ్, యాదవ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు తరాల పరమేష్ యాదవ్, అసోసియేట్ అధ్యక్షుడు గుండెబోయిన జానయ్య యాదవ్, ముప్పిడి మల్లికార్జున్ యాదవ్, యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు గంగుల చందు వంశీ యాదవ్, బోడ వంశీ యాదవ్, అల్లి చంద్రయ్య యాదవ్, పెద్దిరాజు యాదవ్, కనకయ్య, పురుషోత్తం యాదవ్, సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా యాదవ భవన్లో జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఉద్దేశం, భారతదేశంలో 1962లో జరిగినటువంటి భారతదేశం పాకిస్తాన్ చైనాల మధ్య జరిగినటువంటి వార్లో 120 మంది యాదవ సైనికులు వీరమరణం పొందినారు. దానికి ఆ రోజు నుంచి కూడా భారతదేశ వ్యాప్తంగా రెజిమెంట్ ప్రకటించాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండు, యాదవ రెజిమెంట్ ప్రకటించాలని యాదవ ఒక డిమాండ్ ప్రధానంగా నడుస్తూ వస్తున్నది. కానీ దాన్ని ఎవరు కూడా ఇప్పటివరకు పట్టించుకోలేదు. దీనికి డిమాండ్ని ప్రధానంగా భారతదేశ వ్యాప్తంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో 2025 ఏప్రిల్ నుంచి మొదలుకొని 9 రాష్ట్రాలు రెజాంగ్లా రజ్ కలశయాత్ర అనే పేరుతోటి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ కలశయాత్ర మొదలై తిరుగుతూ ఉన్నది. ప్రారంభమై ఇప్పటికీ 9 రాష్ట్రాలు పూర్తయింది. ఈరోజు 9వ తారీఖు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి అడుగుపెట్టడం జరిగింది. వారికి మేము తెలంగాణ రాష్ట్ర నాయకత్వం కూడా స్వాగతం పలికి తెలంగాణకు ఆహ్వానించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ షెడ్యూల్లో భాగంగా నల్గొండ జిల్లా ప్రోగ్రాంలో భాగంగా 11వ తారీఖు రాత్రి నాగర్ కర్నూలు జిల్లా చేరగొండలో వాళ్ళ స్వాగతం పలికి, తర్వాత దేవరకొండలో వాళ్ళని హాల్ట్ చేసుకొని 12వ తారీఖు మొత్తం నల్గొండ జిల్లా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. నల్గొండ జిల్లాలో ఉదయం దేవరకొండలో 10 గంటలకు ప్రోగ్రాం మొదలుకొని అక్కడ సమావేశం, ర్యాలీ మొదలుకొని తర్వాత కొండమల్లేపల్లి మండలం, తర్వాత గుర్రంపూడి మండలం, కనగల్ మండలం మీదుగా నల్గొండ పట్టణాన్ని చేరుకొని ర్యాలీ నల్గొండ పట్టణంలో మన క్లాక్ టవర్ దగ్గర ర్యాలీ ప్లస్ సమావేశం జరుగుతూ ఉంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం భారతదేశ వ్యాప్తంగా యాదవులను సమాయత్తం చేయడం, యాదవులను చైతన్యపరచడం, భారతదేశంలో జరుగుతున్న అనేక యుద్ధాలలో యాదవులు అమరులైనటువంటి విధానం కానీ, లేకుంటే యాదవులు పోషించిన పాత్రను కానీ ప్రధానంగా ఈ యాత్రలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాదవులకు తెలియపరుస్తూ తర్వాత యాదవులను చైతన్యపరిచే ఉద్దేశమే ఈ రెజ్లాంగ్ రజ్ కలశయాత్ర అనే ఉద్దేశం దీన్ని ప్రధానంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ రెజిమెంట్ని అవీర్ రెజిమెంట్ అంటే యాదవ రెజిమెంట్గా గుర్తించి యాదవులను ప్రధానంగా దీన్ని ఒక భూమిక పోషించే విధంగా, ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి ఈ యాత్ర ద్వారా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. Thank you.
ఈరోజు యాదవుల రజంగుల కలశయాత్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి పత్రికా సమావేశానికి వచ్చిన యాదవ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, 1962లో చైనా ఇండియా మధ్య జరిగిన యుద్ధంలో 120 మంది యాదవ వీరులు అమరులైనారు. ఆ అమరులైన వీరులకు యాదవ రెజిమెంట్ ఇవ్వాలని మొత్తం దేశవ్యాప్తంగా ఈ కలశయాత్ర ప్రారంభమైంది. అందులో భాగంగానే ఈ నెల 12వ తారీఖు నాడు దేవరకొండ నుంచి ప్రారంభమై ఉమ్మడి నల్లగొండ జిల్లా సూర్యాపేట దాకా ఈ యాత్ర సాగుతుంది. ఈ యాత్ర సందర్భంగా నల్లగొండ జిల్లాలో ఉన్న యాదవులందరి కోరేది ఏంటంటే, యాదవులు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న యాదవులకు, రెండోది ఈ యాదవులు చేసిన త్యాగానికి గుర్తింపు ఇవ్వాలి. గుర్తింపుతో పాటు యాదవులని చైతన్యం చేయడానికే ఈ యాత్ర జరుగుతుంది. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున కలశయాత్రకు ప్రతి ఒక్కరూ పాల్గొని వారికి స్వాగతం పలికి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి ఈ యాదవ రెజిమెంట్ ప్రకటించేదాకా ఈ పోరాటం చేసేదానికి సిద్ధం కావాలని, ఆ సిద్ధమయ్యే యాత్రకు ఉమ్మడి నల్లగొండ జిల్లా తరపు నుంచి కూడా మన మద్దతు ఉండడం కోసం ఈ యాత్రని జయప్రదం చేయాలని నల్లగొండ జిల్లా ఉమ్మడిలో ఉన్న యాదవులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
యాదవ మహాసభ నేషనల్ వారు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేంటంటే రెజ్లాంగ్లా అనే ప్రాంతంలో 1962లో చైనాకు భారతదేశానికి ఒక వార్ జరిగింది. వార్ అంటే అది పెద్ద వార్ కాకుండా చైనీయులు మన భూభాగాన్ని ఆక్రమిస్తుంటే దాన్ని వ్యతిరేకిస్తూ మన వాళ్ళు అందులో పోరాటం చేయడం జరిగింది. అందులో భాగంగానే మన వాళ్ళు 120 మంది జవాన్లు యాదవ సోదరులు అందులో షహీద్ కావడం జరిగింది. అలాగే వాళ్ళు పోరాట పటిమకు నిదర్శనం ఏంటంటే దాదాపు చైనా సైనికుల్ని 2000 మందిని హతమార్చి వీళ్ళు చనిపోవడం జరిగింది. అయితే అందులో ప్రధానంగా ఏంటంటే ఈ దేశంలో రెజిమెంట్లు ఒక సిక్ రెజిమెంట్ అని ఉంది, గూర్ఖా రెజిమెంట్ అని ఉంది, అహిర్ రెజిమెంట్ అని ఉంది, ఈ విధంగా రెజిమెంట్లు ఉన్నాయి. అందులో షహీద్ అయినటువంటి యాదవులకు యాదవ రెజిమెంట్ ఇవ్వాలని చెప్పేసి దానిలో డిమాండ్లో భాగంగా అలాగే అఖిల భారతంలో మొత్తం ఉన్నటువంటి యాదవులను ఏకం చేయడం కోసం ఈ కలశ యాత్ర చేపట్టడం జరిగింది. అది ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే మాకు యాదవ రెజిమెంట్ను ప్రకటించండి, మిలిటరీలో గతంలో ఉండే దాన్ని పునర్నిర్మాణం చేయండి, దాన్ని మీరు తీసేసిండ్రు, ఏ ప్రభుత్వం అయినా కానీ దాన్ని కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే వచ్చేటటువంటి మన దగ్గరకు వస్తున్నారు మన రాష్ట్రంలో యాదవులు అందరూ ఐకమత్యంగా పెద్ద ఎత్తున వాళ్ళకు స్వాగతం పలకాలి. ఎందుకనంటే వాళ్ళు చేసే యాత్ర ఆల్ ఇండియాలో ఉన్నటువంటి యాదవులను మొత్తం ఐకమత్యం చేసి మనల్ని దేశంలో ఒక ఉన్నత స్థాయిలో చూపించాలనే ఉద్దేశంతో మనల్ని వాళ్ళు చేస్తుండ్రు. కాబట్టి దానికి అందరం మనం సపోర్ట్ ఉండాలి, చేయాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు యాదవ సంఘం భవనంలో మరి ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము మరి ఏదైతే దేశవ్యాప్తంగా మరి రెజాంగ్లు రాజ్ కలశయాత్ర ఏప్రిల్ 13న ప్రారంభమై దాదాపు 9 రాష్ట్రాలు పూర్తి చేసుకొని తెలంగాణలోకి అడుగుపెట్టి మరి నల్గొండకి 12వ తేదీన సాయంత్రం 4 గంటలకి క్లాక్ టవర్ సెంటర్లో పెద్ద ఎత్తున ముఖ్య ఉద్దేశము ఈ కలశయాత్ర ముఖ్య ఉద్దేశము ఏదైతే 1962లో భారత్ చైనా యుద్ధంలో కానీ అదేవిధంగా పాకిస్తాను భారత్ యుద్ధ సమయంలో కానీ మరి వీరులు అంటే యాదవులు వారి త్యాగము వారి ధైర్య సాహసాలు మరి వేలాది మంది పాకిస్తాన్ కానీ చైనా మరి వాళ్ళని ఎదుర్కొని మరి యుద్ధ వీరులు మరణం పొందినటువంటి యాదవ యుద్ధ వీరులకి మరి గౌరవం దక్కే విధంగా మరి యాత్ర సాగుతూ ఉంది. అంటే ముఖ్యంగా ప్రజల్లో యాదవులకి ఒక అంటే వారి ధైర్య సాహసాలను మరి ప్రజల్లోకి తెలియజేసే ముఖ్య ఉద్దేశంతో యాత్ర సాగుతుంది. కాబట్టి నల్గొండ జిల్లాలో నుండి ముఖ్యంగా ఈ నల్గొండ నియోజకవర్గంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున యాదవులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మరి ఇది ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు సింధూరు ఆపరేషన్ సింధూర్ అయితేంది, యాదవులు ఏదైతే వారి పాత్ర బార్డర్లో వారి పాత్ర పోషిస్తున్నారో వారి మరణం పొందిన తర్వాత హై రేంజ్ అంటే వాళ్ళకు ఇచ్చినటువంటి రేంజ్ని మరి ప్రకటించాలని కోరుతూ మరి యాత్ర కూడా కొనసాగుతుంది కాబట్టి మరి విస్తృతంగా దేశ ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని కాబట్టి యాత్ర సాగుతూ ఉంది. దీన్ని సక్సెస్ చేయాలని యాదవులే కాకుండా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతా ఉన్నాం.
1962వ సంవత్సరంలో ఇండియా చైనా యుద్ధ సమయంలో వేలాదిగా భారత భూభాగాన్ని ఆక్రమణకి వచ్చినటువంటి చైనా సైనికుల్ని కేవలం 120 మంది యాదవ యుద్ధ వీరులు సైనికులు మరి వారిని ఎదుర్కొని వీరమరణం పొందినటువంటి ప్రదేశం రెజాంగ్లా ప్రదేశం. అది లడక్ ప్రాంతంలో ఉంది. మరి వారి యొక్క ఆ వీరుల యొక్క త్యాగానికి గుర్తుగా మరి రెజాంగ్లా రజ్ కలశయాత్రని వారు వీరమరణం పొందినటువంటి ఆ పుణ్యభూమి నుంచి సేకరించినటువంటి మట్టితో వారి యొక్క త్యాగాల్ని, వారి యొక్క ధైర్య సాహసాల్ని మరి దేశమంతటా కూడా చాటి చెప్పేటువంటి విధంగా ఈ కలశయాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మరి మన రాష్ట్రంలో కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది బీహార్ రాష్ట్రం నుంచి. ఈ నెల 12వ తేదీన అంటే ఎల్లుండి 12వ తేదీన మరి నల్గొండ జిల్లాలో ఆ యాత్ర అనేది ప్రవేశించడం జరుగుతుంది. దానికి సన్నాహకంగా ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో మరి దేశవ్యాప్తంగా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలో కూడా ప్రవేశించేటువంటి ఈ యాత్రకు మరి జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై యుద్ధవీరుల యొక్క త్యాగాల్ని మరొకసారి స్మరించుకునేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే అహిర్ రెజిమెంట్ని, యాదవుల యొక్క రెజిమెంట్ అయినటువంటి అహిర్ రెజిమెంట్ని తిరిగి పునర్వ్యవస్థీకరించాలని చెప్పేసి కూడా అఖిల భారత యాదవ మహాసభ పక్షాన, ఎందుకంటే రాజ్పుట్లకు, జాట్లకు, వివిధ వర్గాలకు కూడా సెపరేట్ రెజిమెంట్లు ఇవ్వాలి ఉన్నటువంటి పరిస్థితి. మరి గతంలో ఉన్నటువంటి అహిర్ రెజిమెంట్ని మళ్ళీ తిరిగి పునర్వ్యవస్థీకరించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కూడా ఈ కలశ యాత్ర ద్వారా అఖిల భారత యాదవ మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఆ డిమాండ్ కూడా మన నెరవేరాలని, అట్లాగే రెజాంగ్ల కలశ యాత్ర విజయవంతం కావాలని జిల్లాలో ఉన్నటువంటి యాదవ బంధుమిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున, అలాగే ఉద్యోగ మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పక్షాన తెలియజేస్తుంది.